మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి రేవంత్ సర్కార్ బిగ్ షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మద్యం దుకాణాలపై రాజగోపాల్ తన నియోజకవర్గంలో కొత్త రూల్ తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది వరకు మద్యం దుకాణాలు తెరవాలని, పర్మిట్ రూమ్లు పెట్టొద్దని రాజగోపాల్ కండిషన్స్ పెట్టారు. వైన్ షాపులను ఊరికి దూరంగా లేదా ఊరి బయట మాత్రమే ఏర్పాటు చేయాలని సూచించారు. ఊరి మధ్యలో అనుమతి లేదన్నారు. టెండర్లు దక్కించుకున్న వ్యాపారులు ఎవరూ సిండికేట్ గా మారి అధిక ధరలకు అమ్మడం లేదా డూప్లికేట్ మద్యం అమ్మడం వంటివి చేయకూడదన్న నిబంధనను తీసుకొచ్చారు. ఈ నిబంధనను పాటించకపోతే దుకాణాలు నడవనివ్వనని ఆయన వ్యాపారులను హెచ్చరించడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ పాలసీలు తెలంగాణ వ్యాప్తంగా తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానని రాజగోపాల్ రెడ్డి చెప్పారు. దీంతో మునుగోడులో టెండర్లు వేయడానికి భయపడి మద్యం వ్యాపారులు ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి వద్దకెళ్లినట్టుగా తెలుస్తోంది. ఈ విషయంపై స్పందిస్తూ రాష్ట్రమంతా ఒకటే రూల్ ఉంటుంది, ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో రూల్ ఉండదు, అందరూ ఫాలో అవ్వాల్సిందే అంటూ మంత్రి జూపల్లి కృష్ణారావు వ్యాఖ్యలు చేశారు. మరోవైపు రాజగోపాల్ రెడ్డి వ్యవహారంపై ప్రభుత్వ అధిష్టానానికి పూర్తి నివేదిక పంపినట్టుగా కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి భువనగిరి ఎంపీగా పోటీ చేసి రాజకీయ రంగ ప్రవేశం చేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనదైన దూకుడు శైలితో Telangana Politics లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అనంతరం జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయినా ఆ వెంటనే వచ్చిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం విజయం సాధించారు. అనంతరం మునుగోడు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు వేల పద్దెనిమిదిలో విజయం సాధించారు. ఆ తర్వాత బీజేపీతోనే కేసీఆర్ ను ఓడించడం సాధ్యమంటూ ఆ పార్టీలో చేరారు. ఈ క్రమంలో నాటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్లారు. హోరాహోరీగా సాగిన ఆ ఉప ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. అయితే రాష్ట్ర చరిత్రలోనే అత్యంత ఖర్చు జరిగిన నియోజకవర్గంగా మునుగోడు నిలిచింది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీకి రాజీనామా చేసి మళ్లీ కాంగ్రెస్ గూటికి చేరారు రాజగోపాల్ రెడ్డి. ఆ ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి విజయం సాధించడంతో పాటు కాంగ్రెస్ కూడా అధికారంలోకి రావడంతో ఆయన మంత్రి పదవిని ఆశించారు. ఈ మేరకు Congress Party కూడా తనకు హామీ ఇచ్చిందని ఆయన చెబుతున్నారు. అయితే విస్తరణలోనూ మంత్రి పదవి దక్కకపోవడంతో ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ రేవంత్ కు పంటి కింద రాయిలా మారారు రాజగోపాల్ రెడ్డి.